ఒరే మీలాంటి మాయదారి మనుషులు పని పట్టడానికి ఇన్నాళ్ళకి సరైన వచ్చాడు దేవుళ్ళ లాంటి మా మీ అందరు పని పడతాడు అప్పుడు మిమ్మల్ని రక్షించేవాడు ఉండడు మీ మీద జాలి చూపించేవాడు ఉండడు ఏమిటయ్యా పెంటయ్య నాలాంటి పెద్ద మనిషి ముందు నీ పరువు తీసేసి వెళ్ళిపోయింది ఆ గొడవ వదిలేసేవయ్యా అసలు నీ అంత పెద్దవాడిని వెంట్రుక మొక్క గంటే హీనంగా తీసి పారేశాడా రాము గారు అందుకు నేను ఎక్కువ బాధపడుతున్నాను ఈ రాఘవ కోపం వచ్చిందంటే వాళ్ళ గుడిసెలు నేల మట్టం చేసేస్తాడు అవును బాబు రాఘవ గారు ఆడంటూ భద్రయ్య గడిచి గుడిలో అందరికి చెప్పాడు వారం రోజులుగా నేలపని పని కట్టకపోతే అందరు గుడిసెలు పీకించేస్తాడంట చూసావా రాము వీళ్ళు ఎంత దారుణాన్ని కొడిగట్టారు బాబు రేపు నుంచి మేమంతా ఎక్కడ ఉండాలి ఎలా బతకాలి బాబు మీరేం కంగారు పడకండి వాళ్ళ ఆట ఎలా కట్టించాలో నాకు తెలుసు కనిపించుట లేదు జంగులింగం అని పేరు గల మా నియోజకవర్గం ఎమ్మెల్యే మాకు కనిపించట లేదు గత ఎన్నికల ముందు ఓట్ల సమయంలో కనిపించిన వీరు ఎమ్మెల్యేగా ఎన్నికైన క్షణం నుంచి మా ఊరి ప్రజలకు కనిపించట నాయనా ఎమ్మెల్యే నువ్వు కనిపించక మేమంతా ఎంతో బెంగ చెందుతున్నాము నిన్నేమి కోప్పడమని హామీ ఇస్తున్నాము కనుక వెంటనే వచ్చి కనిపించవలసింది ఇట్లు దాచినపల్లి గ్రామ ప్రజలు ఏమయ్యా రాఘవయ్యా అయ్యా ఊరికి సర్పంచ్వి జెరి అంచు పంచి కట్టుకున్న పెద్ద మనిషివి నేను ని ని నేను ని కనిపెట్టలేను కలలో కూడా పెట్టుకున్నా కనిపిస్తున్నానా లేదా చూ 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 తమ్ముడిని కనిపెట్ట పోడుటండి హ ముస్తాఫాను ముస్లిం గిరితలాగా దర్జాగా కనిపిస్తున్నారు అని కనిపిస్తున్నారు వారానికి ఒకసారైనా కలలో కళ్ళ జోడు పెట్టుకున్న చిన్న విరాయకులా కనిపిస్తారు మరైతే ఎమ్మెల్యే జంబులింగం కనిపించడం లేదని ఇచ్చింది ఎవరు మీ ఇద్దరికి తెలియకుండా ఈ ప్రకటన జరగదు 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 చెప్పండి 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 జరగదు ఈ పని చేసింది ఆ రాము గారు సందేహం లేదు ఎవడా రాముళ్ళు రౌడీ వేధవ ప్రజలందరినీ నానా ఇబ్బంది పెడుతున్నాడు మాలాడి పెద్ద మనుషులు అవమానపరుస్తున్నాడు ఇది పేపర్లో వేస్తామని కూడా అవమానపరిచాడు ఎవడా రౌడీ వేధవా రౌడీలకి రౌడీని గుంటలకి గుంటాని బంది పోట్లకి బంది పోటీ పక్కలేదా ఏమిటిది ఎవరు కనిపించడం లేదే ఎక్కడ ప్రజలు ఎక్కడా నేను కనిపించడం లేదని పేపర్లో వేసి నన్ను అల్లరి పెట్టారు నేను వచ్చి కనబడితే నాకు ఎవరు కనిపించడం లేదు ఎవరా రాము రాము అనేవారు ఎక్కడ ఎక్కడున్నాడు వాడు స్వాగతం ప్రజా ప్రతినిధులకు సుస్వాగతం ఎవరు నువ్వు మీరు మర్చిపోయిన ఈ గ్రామంలో బతికే ఒక మనిషిని ఈ గూడుపు పేరు రాము నువ్వేలా నేను కనిపించట్లేదని పేపర్లో వేసింది మరి ఇప్పుడు నేను కనిపించాలని వచ్చాను ఎవరు కనిపించాలి ఎందుకు కనిపించాలి మిమ్మల్ని తమ ప్రతినిధిగా ఎన్నుకున్న ప్రజల మంచి చెడ్డ మీకు కనిపించలేదు వాళ్ళ కష్ట సుఖాలు మీకు కనిపించలేదు అలాంటప్పుడు వాళ్ళెందుకు మీకు కనిపించాలి కూడు గుట్ట లేకుండా పశువుల కన్నా హీనంగా వాళ్ళు బ్రతకడం మీకు కనిపించలేదు వాళ్ళకి మీకు కనిపించాలి దీనంగా హీనంగా చావలేక బ్రతకలేక వాళ్ళు పడే అగచాట్లు మీకు కనిపించలేదు వాళ్ళ మీకు కనిపించాలి మీరు ఉత్తరిస్తారని కనిపించాలా మీరు ఉపకారం చేస్తారని కనిపించాలా చెప్పండి చెప్పండి ప్రజాప్రతినిధి గారు ఏ పూట గంజి తాగుతున్నారు ఏ పూట ఆకలితో మగ్గుతున్నారో తెలియకుండా తమ జీవితాన్ని తమ పేదరికాన్ని నాలుగు తాటాకుల కింద దాచుకున్న అమాయకులు వీళ్ళని వీధి పాలు చేయాలని ఈ ఊరి పెద్దలు కుట్ర చేస్తున్నారు మా గోడుని మేము ఎన్నుకున్న ప్రజాప్రతినిధితో చెప్పుకునే అవకాశమే మాకు లేదు మా పట్ల మీ బాధ్యతని గుర్తు చేయాలని నేనే ఆ ప్రకటన వేయించాను మిమ్మల్ని ఇక్కడికి రప్పించాను ఇప్పుడు నీలాంటి యువకులనయా దేశానికి కావాల్సింది తోటి వాళ్ళ కోసం తాపత్రయపడే నీ పోటీ వాళ్ళని చూసి నా బోటి నాయకులు సిగ్గుపడాలయ్యా నా మీద నాకే చిచ్చి చి అసే వేస్తున్నాయా సవాలక్ష పనుల్లో మీ సమస్యలు పట్టించుకోలేకపోయాను ఇప్పుడు లెంపలేసుకుంటున్నాను చిన్నవాడు అయినా నాకు పెద్ద బుద్ధి చెప్పావు ఇహా నిజానం నేను కూడా నీటైపోయినయ్యా నీ బావలు నా బావలు ఒకటే చూడతాకా ఇక నుంచి నీకే కష్టం వచ్చినా కాకితో గౌరవించు సార్ రెక్కలు పెట్టుకుని వచ్చేస్తాను చెల్లెమ్మా ఇక నీ కుటుంబ సమస్యలు ఏమున్నా నాతో చెప్పుకో నేను నీ అనుకో రే బుద్ధిగా నేను రా మీ తాతనే రే ఇదిగా నేనా హైదరాబాద్ పంపిస్తాను బాగా చదువుకో చదువుకు నాడు వాళ్ళు చూడబోయే రాము నేను కూడా గుడి చేసుకుని మీ మధ్యలో ఉందా అనుకుంటున్నా ఇదేటండి బాబు ఉన్న గుడిసే పీకించేస్తామన్నారు సర్పంచ్ గారు సర్పంచ్ లేదు సర్పంచ్ లేదు నేను హామీ ఇస్తున్నాను ఇవి మన గుడిసెలు వీటిని దేవుడు కూడా పీకలేడు ఎవడు పీకించలేడు ఈ గుడిసెలు మనకు శాశ్వతం పెరమనండి మీ సహాయానికి చాలా థ్యాంక్స్ ఎమ్మెల్యే గారు కృతజ్ఞతలు నాకెందుకయ్యా మనం అంతా కలిసి దేశమాతకు చెప్తే బాగుంటుంది భారత్ మాతకి భారత్ మాతకి చికెన్ కమ్మగాను లేతగాను రుచిగాను గొప్పగా తయారు చేశారు చేశారయ్యా మా ఎయిర్పోర్ట్లు ఎప్పుడూ అలాగే ఉంటాయండి ఇటు వచ్చి మీరు చేసిన పని ఏం బాగుండలేదు ఏంటిది వాళ్ళ గారు కుదురుస్తారు అనుకుంటే ఆ తరఫు మాట్లాడి మాకు గడ్డట్టారు వాళ్ళకి నైవేద్యం పెట్టారు బత్యాలు మీకేం తెలిసే రాజకీయాలు తెలుసు ఏ ఎమ్మెల్యే ఏ మంత్రి అయి ఉండేవారు ఎలక్షన్లు వస్తున్నాయి ఎలక్షన్లు వాడు వెనకాల ఎంతమంది జనం ఉన్నారు జనం అంటే అదే మనుషులు అది ఓట్లు ఎలక్షన్ ముందు వాళ్ళని నెత్తిని ఎక్కించుకోవాలి తర్వాత ఏ పేడలు ఉన్నా బాడు పాయసలు అది రాజకీయం ఇదిగో ఒక్క ముక్క చెప్తున్నాను ఓట్ల నాడు నాట్ల నాడు వాళ్ళని సంఖ నెత్తుకోవాలి కోతల నాడు కోసాతలు పారేయాలి అది రాజకీయం అంటే ఎంత గొప్ప తలకాయ ఉంది ఎన్ని ఐడియాలు ఇక చచ్చిదాకా మీరే మా ఎమ్మెల్యే నిజంగా ఇలాంటి ఎమ్మెల్యే గారు ఉన్నందుకు నాకు చాలా గర్వంగా ఉంది తలుపులు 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 ఇంకా పోయినం తీసుకోలేదండి పోలండి అక్కడ ఉన్నాడు తలుపులు చూడు వెంట ఎన్నాళ్ళ సర్పంచి రాఘవే కూడా తిరుగుతావు

ఈ పెంటయ్య పక్కన పెట్టుకుని నువ్వు ఎలా బతుకుతున్నావయ్యా నువ్వు అలా వెళ్లేవో లేదో నీ మీద వంద చెప్పడం మొదలెట్టాడు నువ్వు వచ్చావు కోడి కూర పేద ఇదిగో కింద వాటం చూస్తుంటే నిలబడేట్ నువ్వు ఇంకోటి అవకాశం ఇవ్వక నువ్వే నిలబడు నా పులిత బా నీకు కోడి కూర ఉండని చెప్పారు కదా నాకు ఢిల్లీ కోడి కూర ఎలాగో చెప్పారు సోడాల కోసం వెళ్ళి ఏవయ్య సోడలు ఎంతసేపు ఒక విమర్శించడమే పనిగా పెట్టుకోకుండా వస్తాయి ఏమి భోజనాలు వచ్చాయా వస్తాయి వస్తాయి ఏవి ఎప్పుడు రావాలో అప్పుడు వస్తాయి ఏమిటి రాము నువ్వు అనేది నేనండం కాదు మాస్టర్ అందరి అభిప్రాయం చెప్తున్నాను రేపు వచ్చే ఎలక్షన్స్ లో మీరు ఎవరు సర్పంచ్ గా నిలబడాలి నిజమే మాస్టారు మీ లాంటి వారు ఆ పదవిలో నిలబడితే ఆ పదవికి గౌరవం ఏర్పడుతుంది మన ఊరికి ఉపకారం జరుగుతుంది మా అందరు బతుకులు కూడా బాగుపడతాయి నమ్మకం ఉంది పొంతులు గారు మీరింత అభిమానంతో అడుగుతుంటే కాదనగల్ ఈ ఎలక్షన్ లో నేను నిలబడటం వల్ల ఈ ఊరికి మంచి జరుగుతుంది అనుకుంటే అలాగే కానీ శంకర్ మాస్టర్ కి ఏమిటి పెంటయ్య నువ్వు అనేది నువ్వు ఎన్నికల్లో నిలబడతావా అంటే నాకు అపోషన్ వచ్చేస్తున్నావు అనమాట ఎత్తేస్తా ఎత్తేస్తా ఎన్ని కాసుల తర్వాత నేను అమాంతం మింగేస్తాం జాగ్రత్త ఎత్త నువ్వు ఒక్కడవే ఎత్తగలను అనుకుంటున్నావేమో నేను ఎత్తగలను అవతారం ఏమెత్తావా అవతారం ఏమెత్తానా జనం పది మందిని సెంటర్ లోకి పిలిపించి ఇట్ల రాఘవయ్య గారు అమ్మాయిని రాముడు గాడు ఇట్ల గారి కళ్ళ ముందే ముద్దెట్టుకున్నాడు అని చెప్పాను అనుకో ఓట్లేయడం కాదు కొత్త మీద చల్ల కళ్ళు పడిపోతాయి కూడా చూద్దాం చెప్పు వెళ్ళి నా కూతుర్ని ఒకసారి కాదు వంద సార్లు ముద్దెట్టుకున్నాడని చెప్పు నన్ను కూడా ముద్దెట్టుకున్నాడని చెప్పు చూడు తమకు ఏం చెప్పు పులివేషాలు కట్టించి ఊరేగించి మరీ చెప్పారు ఈ కొంపకి రావడం ఇదే ఆకర్షణీ బోర్డు ఆఫీస్కి వచ్చుకో పంచాయతీ బోర్డుకి జన్మలో వెళ్ళావా నీకున్న చెడ్డ నీకు తెలీదు నాకు తెలుసు నీకు అందరూ నాకు మంచి ఉంది రాము కాసేపట్లో వంట అయిపోతుంది నువ్వు ఫోన్ వెళ్ళు ఈ పనులు నేను ఎత్తినేసుకుని ఎందుకు శ్రమ పడ్డాం ఇందులో శ్రమే ఉంది రాము ఇష్టమైన మనిషికి సహాయం చేయడంలో ఆనందం ఉంటుంది నువ్వు ఇక్కడికి వచ్చి ఈ పనులన్నీ చేస్తున్నావు అంటే మీ నాన్నగారు ఏమంటారు ఏమంటాను బాబు నా కూతురుని చూసి గర్వపడిపోతున్నానంటాను ఆనందంతో ఉక్కి బికి అయిపోతున్నానంటాను రాము కులం మతం ఆస్తి అంతస్థనే పొరలు కంపి బ్లైండ్ వెయిపోయినయా నన్ను చూస్తే నాకే అసహ్యం వేస్తుంది అయ్యా చూడు ఇక నుంచి ఆ మహాత్మా గాంధీ అడుగు జడలో నడవదలుచుకున్నాను బాబు నా కూతురు నేను ఇంటి పని పాచిపని అన్ని చేసేస్తాను ఈ వైపేకి నీ బట్టలు తేస్తాను తర్వాత అంట్లు తోస్తాను తర్వాత నువ్వు ఏం చెప్తా చేసేస్తానయ్యా అంతే కదా నీకు మా ఇచ్చి పెళ్లి చేసి నాకు ఓ చరిత్ర ఉందని నిరూపించుకుంటాను మీరు చెప్పేది అవునమ్మా ఈ హిట్లర్ రాఘవ